దానికి నీళ్ళు అవసరం లేదు, ఏడ పెడితే ఆడ పెరుగుతుంది. అది ఆక్సిజన్ తీసుకుంటుంది, కార్బన్ డైఆక్సైడ్ వదులుతుంది. పిట్ట కూడా దాని మీద కూసోదు. అట్లాంటి చెట్లు మీరు తెలంగాణ రాష్ట్రం మొత్తం పెట్టి
కల్లూరులో ఉన్నాము. ఇది కల్లూరు రెవెన్యూ డివిజన్ కేంద్రం. సో ఇక్కడ ఈ కల్లూరు రెవెన్యూ డివిజన్ కేంద్రం మనము లక్ష్మీపురం వెళ్ళే రోడ్లో ఉన్నాం ఇక్కడ. సో ఇక్కడ ఒక పల్లె ప్రకృతి వనం ఉంది అండ్ వైకుంఠధామం కూడా ఉంది. సో మెయిన్గా ఇక్కడ మనం ఒక ఫైవ్ మంత్స్ బ్యాక్ చెప్పాము, ఇక్కడ కోనోకార్పస్ మొక్కలు నాటారు, విపరీతంగా ఉన్నాయి అవి. సో ఇవి ప్రజలకు హానికరం అని మనం
రెడ్డి గారు, నేను కూడా ఒక ఇంటర్వ్యూని అవుతా. ఈ హరితహారము పది సంవత్సరాల నుంచి చిల్లర మొక్కలు నాటి కోట్ల మొక్కలు నాటినామని చెప్పిండ్రు. నాకు నా దృష్టికి వచ్చింది ఏంటంటే కోనా కార్పస్ అని చెప్పేసి ఒక చెట్టు ఉంది. అది దానికి నీళ్ళు అవసరం లేదు, ఏడ పెడితే ఆడ పెరుగుతుంది. దానికి నీళ్ళు అవసరం లేదు, ఏడ పెడితే ఆడ పెరుగుతుంది. అది ఆక్సిజన్ తీసుకుంటుంది, పిట్ట కూడా దాని మీద కూసోదు. అట్లాంటి చెట్లు మీరు తెలంగాణ రాష్ట్రం మొత్తం పెట్టి నేను ప్రభుత్వానికి కూడా సూచన ఏం చేస్తున్నంటే, ఈ కోనా కార్పస్ చెట్లు ఎక్కడైతున్నాయో వాటిని అన్నింటినీ తీసేయవలసిందిగా ప్రభుత్వానికి నేను
రాష్ట్రంలో హరితహారంలో కోనోకార్పస్ మొక్కలను పెంచారు అత్యధికంగా. ఈ మొక్కలన్నీ చూడండి, విపరీతంగా పెరిగినాయి. వీటి వల్ల మనుషులకి అనారోగ్యం కలుగుతుంది. ముఖ్యంగా శ్వాస వచ్చి మన శ్వాస కూడా ఆడకుండా మన ఆరోగ్యాలు పాడైపోతాయి. గత ప్రభుత్వంలో హరితహారం పేరుతో విపరీతమైన ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి అసలు కనీసం ఏ మొక్క నాటాలి అని అవగాహన లేకుండా అధికారులు కూడా ఇవి పెద్ద పెద్ద వృక్షాలైనవి. మరి ఎంత ధనం ఇప్పుడు ఏదో పండ్లు ఫలాలు వచ్చిన చెట్లు, ఆ వేప చెట్లు, చింత చెట్లు ఏదైనా నాటితే నీడన్న వచ్చే చెప్పినట్లు. నమస్తే, మనం ప్రస్తుతం ఖమ్మం జిల్లా సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ కల్లూరులో ఉన్నాము. ఇది కల్లూరు రెవెన్యూ డివిజన్ కేంద్రం. సో ఇక్కడ ఈ కల్లూరు రెవెన్యూ డివిజన్ కేంద్రం మనము లక్ష్మీపురం వెళ్ళే రోడ్లో ఉన్నాం ఇక్కడ. సో ఇక్కడ ఒక పల్లె ప్రకృతి వనం ఉంది అండ్ వైకుంఠధామం కూడా ఉంది. సో మెయిన్గా ఇక్కడ మనం ఒక ఫైవ్ మంత్స్ బ్యాక్ చెప్పాము, ఇక్కడ కోనోకార్పస్ మొక్కలు నాటారు, విపరీతంగా ఉన్నాయి అవి. సో ఇవి ప్రజలకు హానికరం అని మనము ప్రత్యక్షం చెప్పాను. మనం చాలాసార్లు ఎంపీడీఓ గారు చెప్పాము చాలాసార్లు. అండ్ నేను ఖమ్మంలో చూశాను, ఖమ్మంలో పళ్ళు ఖమ్మం బస్ స్టాండ్లో చూసినప్పుడు ఖమ్మం బస్ స్టాండ్లో కోనోకార్పస్ మొక్కలు తొలగించారని పెట్టాను అండ్ మదర్లో తొలగించారని పెట్టాను. ప్రతిసారి ఇట్లా మొక్కలు తొలగిస్తున్నారు. మరి పల్లె ప్రకృతి వనానికి ప్రజలు వస్తున్నప్పుడు సో ఇది ప్రజలకు ఆహ్లాదకరంగా ఆరోగ్యకరంగా ఉండాలని మనం ఎన్నోసార్లు విన్నవించడం జరిగింది.
ఎంపీడీఓ గారు కానీ ఈవో అసలు పెద్ద వృక్షాలు ఇక్కడ నిజంగా పోతుంటే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఈ మొక్కలు, ఎందుకంటే చాలా పెద్దగా ఏపుగా పెరుగుతాయి కాబట్టి. రియల్లీ it's wonder amazing. కానీ బట్ వీళ్ళు మొన్న వర్షాకాలం స్టార్ట్ అయ్యేటప్పుడు మన మొక్కలు నాటారు, వాళ్ళు ప్రోగ్రామ్ మీద మొక్కలు నాటారు. సో మనం అంతకుముందు ఫైవ్ మంత్స్ చెప్పినప్పుడు వీళ్ళు ఈ మొక్కల్ని తీసేసి ఆ కార్యక్రమంలో ఈ వేరే మొక్కలు నాటినట్టయితే ఎంత బాగుండేది. అసలు ప్రజాధనం ఎలా దుర్వినియోగం చేస్తారో వాళ్ళు నాకు అర్థం కావట్లేదు. సో మరి ఇప్పుడు వీళ్ళు మొక్కలు తీసేసి ఈ కొత్త మొక్కలు ఏమన్నా మంచి మొక్కలు ప్రజలకు ఉపయోగపడే నాటినట్టయితే ఎంతో సౌకర్యంగా ఉండేది. ఇప్పటికైనా ఈ మొక్కలు తొలగించాలని మేధావులు, స్వచ్ఛంద సేవకులు కోరుతున్నారు. చూడండి, ఇక్కడ మనం ఇట్లా వెళ్తున్నాం, ఇప్పుడు పల్లె ప్రకృతి వనంలోకి వెళ్తున్నాం. సో ఇది పల్లె ప్రకృతి వనం, ఇది మొన్నటి వరకు క్లోజ్ అయ్యే ఉంది. సరే, ఇప్పుడు ఎనీ how ఏమైనా ఇప్పుడు పల్లె ప్రకృతి వనం చూసినట్లయితే ఇందులో ఒక ఫైవ్ పర్సెంటే ఉపయోగపడే మొక్కలు ఉన్నాయి. జస్ట్ ఒక ఫైవ్ పర్సెంట్, వంద మొక్కలు ఉంటే అందులో తొంభై మొక్కలు కోనోకార్పస్ మొక్కలు ఉంటాయి. సో ప్రజలు ఇక్కడికి వచ్చి మరి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవాలా ఏమో భగవంతుడికే తెలవాలి.
అందం, ఆకర్షణ, చిక్కని పచ్చదనంతో ఉండే కోనోకార్పస్ అని పిలిచే ఈ మొక్కలను అరబ్, మధ్యప్రాచ్య దేశాలు మొదట్లో విస్తృతంగా ఆదరించి ఆ తరువాత వెనక్కి తగ్గాయి. ఇటీవలి కాలంలో జీహెచ్ఎంసీ ఈ మొక్కలను నాటొద్దని నిషేధించింది. ప్రభుత్వ నర్సరీల్లో దీన్ని పెంచొద్దని తెలంగాణ ప్రభుత్వం కూడా ఉత్తర్వులు జారీ చేసింది. మధ్యప్రదేశ్, మహారాష్ట్రల్లోనూ ఈ మొక్కలపై అనుమానపు చూపులే ఉన్నాయి.
ఉందండి ఒక చిన్న షాపు.
ఎడారి ప్రాంతాల్లో ఇసుక తుఫాన్లకు అడ్డుగోడగా పనిచేస్తుందని, వాతావరణంలో వేడిని తగ్గిస్తుందని, గార్డెనింగ్కు అనువుగా ఉంటుందని విరివిగా నాటిన కోనోకార్పస్ మొక్కలు పర్యావరణ ఆరోగ్య సమస్యలకు కారణమవుతోందని పర్యావరణ వృక్ష శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా చర్చకు దారితీసిన కోనోకార్పస్ మొక్క అసలు ఎక్కడి నుంచి వచ్చింది? నిజంగా ఈ మొక్క మానవాళికి నష్టం చేస్తోందా?
కోనోకార్పస్ ఎరెక్టస్గా పిలువబడే ఈ మధ్య రకం మొక్క కామ్రిటీస్ కుటుంబానికి చెందింది. అంతేకాకుండా సౌత్ అమెరికా ఖండానికి చెందినటువంటి ఒక మ్యాంగ్రూవ్ మొక్క. మ్యాంగ్రూవ్ మొక్క అంటే తీర ప్రాంతాల్లో విస్తృతంగా పెరిగే మొక్క. ఏపుగా ఒక కోన్ షేప్లో పెరుగుతుంది కాబట్టి అక్కడి ప్రాంతాలను సందర్శించినటువంటి మన యొక్క నర్సరీ ప్రా వాళ్ళు కావచ్చు, లేదా ప్లా ప్లాంటేషన్ ఎక్స్పర్ట్స్ అక్కడి నుంచి తీసుకొచ్చి మన భారతదేశంలో ముఖ్యంగా మున్సిపాలిటీలు, అర్బన్ ఏరియాలో నాటడం జరిగింది. కాకపోతే ఈ మొక్క మన ప్రాంతానికి చెందిన మొక్క కాదు కాబట్టి చాలా రకాల పర్యావరణ సంబంధమైనటువంటి దుష్ప్రభావాలను కలిగిస్తుంది. అంతేకాకుండా మానవ సంబంధమైనటువంటి ఒక మనకి శ్వాస సంబంధమైన వ్యాధులు కావచ్చు, లేకపోతే అనేక రకాలైనటువంటి ఎలర్జీస్ కూడా కలగడం జరుగుతుంది.
తెలంగాణలో పచ్చదనాన్ని ఇరవై నాలుగు శాతం నుంచి ముప్పై మూడు శాతానికి పెంచే లక్ష్యంతో రెండు వేల పదిహేను నుండి చేపట్టిన హరితహారంలో నాటేందుకు అవసరమయ్యే మొక్కల కోసం గ్రామాల్లో ప్రభుత్వం ప్రత్యేక నర్సరీలు ఏర్పాటు చేసింది. స్థానిక రకాలతో పాటు వేగంగా పచ్చగా ఏపుగా పెరిగే కోనోకార్పస్ మొక్కలను ఈ నర్సరీల్లో పెంచుతున్నారు. ఈసారి ఉపాధి హామీ పథకం కింద చేపట్టే హరితహారం మొక్కల పెంపకంలో కోనోకార్పస్ లేకుండా చూడాలని జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారులకు ప్రభుత్వం లిఖితపూర్వక ఆదేశాలు జారీ చేసింది.
నా గ్రామ పంచాయతీ కూడా నర్సరీ ఉంది. అందులో గతంలో కూడా మా గ్రామంలో మరి కోనోకార్పస్ మొక్కలను పెట్టడం జరిగింది. దీనివల్ల అనర్థాలు ఏమున్నాయి అనే దాని విషయంలో కూడా తదుపరి తదుపరి ఆదేశాల కోసం మరి డిపిఓ గారి ఆదేశాల కోసం వేచి చూస్తున్నాం.
Kuwait, Qatar, U A E, Pakistan, Iran దేశాల్లో కోనోకార్పస్ను తొలుత విస్తృతంగా ప్రోత్సహించారు. ఆ తర్వాతి కాలంలో ఇది పర్యావరణ, ఆరోగ్య సమస్యలతో పాటు ఇది తన బలమైన వేరు వ్యవస్థతో భూగర్భ జలాలు ఎక్కువగా వాడుతుందని, పైప్ లైన్లు, ఇతర నిర్మాణాలకు నష్టం కలిగిస్తుందని పర్యావరణ వృక్షశాస్త్రవేత్తలు చెప్పారు. దీంతో ఆయా దేశాలు ఈ మొక్క దిగుమతి, పెంపకంపై పూర్తిస్థాయి నిషేధమో లేదా ఆంక్షలో విధించాయి. మన దేశంలో మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లోనూ ఇలాంటి అనుభవాలున్నాయి. తెలంగాణలో ఎవెన్యూ ప్లాంటేషన్లో భాగంగా ముఖ్యంగా రోడ్ డివైడర్ల మధ్య, గ్రామాలు, పట్టణాల్లో కాలనీలు, గార్డెన్లలో అందం కోసం ఈ మొక్కలను విస్తృతంగా పెంచారు.
కేవలం ఆకర్షణీయమైన రూపం, ఆకర్షణీయమైన శంకు రూపం తప్ప వీటితో ఎటువంటి ఉపయోగం లేదు. వీటి యొక్క పుష్పాలు కూడా ఎటువంటి ఆకర్షణీయంగా ఉండవు. కనీసం వాటి యొక్క ఫలాలు కూడా ఎటువంటి ఎడిబుల్ ఫ్రూట్స్ కావు, తినడానికి ఆమోదయోగ్యమైనటువంటి ఫ్రూట్స్ కావు. కనీసం పక్షులు నివసించడానికి కూడా నెస్టింగ్, గూడు నిర్మించుకోవడానికి కూడా ఎటువంటి ఉపయోగం లేనటువంటి ఒక మొక్క. అంతేకాకుండా భూగర్భ జల పైపులు ఏవైతే ఉన్నాయో, మంచినీటి పైపులు, డ్రైనేజ్ పైపులు కూడా వాటి యొక్క, ఎందుకంటే మ్యాంగ్రూవ్ మొక్కలకు వేర్ల వ్యవస్థ ఎక్కువగా ఉంటుంది. ఆ వేరు వ్యవస్థ అనేది ఆ భూగర్భ జల పైపుల లోపలికి గొట్టాలకు పోయి వాటిని డ్యామేజ్ చేసినటువంటి చాలా సందర్భాలు కేర ఇరాన్, ఇరాక్ దేశాలలో కూడా వాటిని గమనించి పరిశోధన పత్రంలో ప్రచురింపజేశారు. కాబట్టి ఒక వృక్షశాస్త్ర నిపుణులుగా మేమేం చెప్తున్నాం అంటే, క్రమక్రమంగా వీటి యొక్క ప్లాంటేషన్ తగ్గించి సహజమైనటువంటి స్థానిక చెట్లను నాటాలని మేము కోరుతా ఉన్నాం.
అయితే వృక్షశాస్త్ర నిపుణులు చెబుతున్నట్టుగా ఒక మొక్క మనుషుల ఆరోగ్యాలను ప్రభావితం చేయగలుగుతుందా? అయితే అది ఎలా?
ఈ ప్రశ్నకి సమాధానంగా ఏంటంటే, కొన్ని రకాల మొక్కలు, అన్ని కాకపోవచ్చు, కొన్ని రకాల మొక్కలు మాత్రం డెఫినెట్గా ఈ స్కిన్ మీద, లేదా ఈ రెస్పిరేటరీ సిస్టమ్ మీద ప్రభావం చూపుతా అన్నది కొన్ని రకాల పరిశోధన ద్వారా రుజువైన మాట నిజము. వీటిని టచ్ చేసినప్పుడు కానీ వాటి స్మెల్ సోకినప్పుడు కానీ ఆటోమేటిక్గా ఆ రెస్పిరేటరీ నాళాలలో ఒక రకమైన చర్య, కెమికల్స్ కొన్ని రిలీజ్ అయిపోయి వాటి ద్వారా ఇన్ఫ్లమేషన్ ఆఫ్ the lungs, అంటే లంగ్స్లో ఒక రకమైన ఈ రసాయనాలు విడుదలై ఒక ఉత్ప్రేరకాలకు పనిచేసి ఆ దాని శ్లేష్మం అంటే మ్యూకస్ బాగా తయారైపోయి నాళాలు నిండిపోయి ఈ దగ్గు కానీ కఫం కానీ తర్వాత శ్వాస తీసుకునే ఇబ్బంది కానీ అలాంటి లక్షణాలు వస్తాయి. అంటే దీన్నే కొంత రకంగా అలర్జిక్ బ్రాంకైటిస్ లేదా బ్రాంకియల్ హైపర్ రియాక్టివిటీ లేదా ఆస్తమా, ఇది ఉబ్బసం, ఇవన్నీ డిఫరెంట్ టర్మ్స్.